గైస్, ప్రెసెంట్ అయితే మనము ఇదే బిల్డింగ్లో వాటర్ ప్రూఫింగ్ వర్క్ అయితే జరుగుతుంది బాత్రూంలో. మనమున్న బిల్డింగ్ నుండి లొకేషన్లు అయితే చూద్దాం ఒకసారి చూడండి. అది అది కనిపిస్తుంది కదా హైవే, అది ఎన్హెచ్ హైవే అనమాట. NH highway sixty five. ఇటు వెళ్తే విజయవాడ వస్తుంది, ఇలా వెళ్తే సికింద్రాబాద్ హైదరాబాద్ వస్తుంది. ఇంకా ఇక్కడ చూసారా, ఇది ట్రాక్, railway track. ఈ దగ్గరలో chityala స్టేషన్ అయితే ఉంది, రైల్వే స్టేషన్. ఇది ఇది ఇదేదో కంపెనీ, మనకైతే తెలియదు. ఇక్కడ ఒక కంపెనీ ఉంది, నెక్స్ట్ అక్కడ ఒకటి. అతనికి ఏ కంపెనీలో మనకైతే తెలియదు. అది కూడా కనిపిస్తుంది కదా, అది కూడా కంపెనీనే. ఇంకా ఇక్కడ టెంపుల్ ఒకటి ఉంది మనకైతే, మీకు కనిపిస్తుంది కదా గోపురం, అది Sai Baba temple అండి. ఇంకా అలాగే అది ఊర్లోకి వెళ్తే ఊర్లో కూడా టెంపుల్ అయితే ఉంది, అక్కడ చూసారు కదా అది. ఇంకా అది కాకుండా పైన చూసారు కదా, రాయి పైన అక్కడ కనిపిస్తుందా, అక్కడ కూడా ఏదో టెంపుల్ అయితే ఉంది. నా మేబీ అది ఆంజనేయ టెంపుల్ అనుకుంటా. విగ్రహం మనకి లైట్గా ఇక్కడ నుండి కనిపిస్తుంది. జూమ్ చేస్తాను, క్లారిటీ లేదు అంతగా. ఏదో ఒక రోజు మనము వెళ్దాం, వెళ్ళి చూద్దాం ఏ టెంపుల్ అనేది మనకి తెలియదు. సో ఇది లొకేషన్. ఇంకా అటువైపు చూద్దాం, అటు వెళ్దాం. అటైతే పొలాలు ఏవో కనిపిస్తున్నాయి. వావ్, ఇక్కడైతే పంట పొలాలు అయితే ఉన్నాయండి. వరిని అయితే పండిస్తున్నారు. ఇవన్నీ వరి పంట పొలాలే అలాగ అక్కడ వరకు. ఇంకా మేమంతా ఇక్కడ వరకు కంప్లీట్ అయ్యేంత వరకు మేము ఉండవలసిన ప్లేస్ అయితే అదిగోనండి కనిపిస్తున్నాయి కదా ఆ రేకుల షెడ్లోనే మన రూమ్ అయితే అదిగో బట్టలు ఆరేసింది కదా, ఆ తిన్నగా ఉందన్నమాట మేము ఉంటున్న రూమ్. అలాగే ఇటు చూసుకుంటే ఇక్కడ కొబ్బరి చెట్లు, అలాగే ఇక్కడ పెద్ద చెరువు కూడా ఉంది, అదిగో కనిపిస్తుంది కదా చెరువు. ఇటు వెళ్తే chityala ఊరు వస్తుంది. ఇంకా ఇటు వెళ్ళాము.